Nizamabad union bank manager భారీ స్కామ్కు పాల్పడ్డారు. ఖాతాదారుల పేర్లతో కోట్లల్లో రుణాలు స్వాహా చేశారు. 42 మంది ఖాతాదారుల పేర్లపై సుమారు 5 కోట్ల రూపాయల వరకు రుణాలు కాజేశారు bank manager Ajay. Mudra, business, personal, విద్య, ఓడీ రుణాల పేరుతో ఖాతాదారుల పేర్లతో రుణాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. తీసుకున్న రుణాలకు ఈఎంఐ చెల్లించాలని బాధితుల ఫోన్లకు మెసేజ్లు రావడంతో బాధితులు కంగుతిన్నారు. బ్యాంకుకు వెళ్లి ఆరా తీశారు. మోసపోయినట్టు గుర్తించి Nizamabad 4వ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్కామ్ బయటపడగానే బ్యాంక్ మేనేజర్ అజయ్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. Nizamabad యూనియన్ బ్యాంక్ మేనేజర్ భారీ స్కామ్కు పాల్పడ్డారు. ఖాతాదారుల పేర్లతో కోట్లలో రుణాలు స్వాహా చేశారు. 42 మంది ఖాతాదారుల పేర్లపై సుమారు 5 కోట్ల రూపాయల వరకు రుణాలు కాజేశారు bank manager Ajay. Mudra, business, personal, విద్య, ఓడీ రుణాల పేరుతో ఖాతాదారుల పేర్లతో రుణాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. తీసుకున్న రుణాలకు ఈఎంఐ చెల్లించాలని బాధితుల ఫోన్లకు మెసేజ్లు రావడంతో బాధితులు కంగుతిన్నారు. బ్యాంకుకు వెళ్లి ఆరా తీశారు. మోసపోయినట్టు గుర్తించి Nizamabad 4వ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్కామ్ బయటపడగానే బ్యాంక్ మేనేజర్ అజయ్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.
నువ్వు లోన్ ఎలిజిబుల్, నీకు లోన్ కావాలని నన్ను అడిగి ప్రెషర్ చేసిండు. నాకు లోన్ అవసరం లేదు సార్ అంటే, నీ లోన్ని నేను తీసుకుంటాను, నేను కట్టుకుంటాను, నాకు కొంచెం అమౌంట్ అవసరం ఉందని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేసి సార్ ఒక 5 చెక్కులు నాకు ఇచ్చి, ఆ 5 చెక్కులు నీకు షూరిటీగా ఉంచుకోండి, నేను ఒక 15 లక్షలు తీసుకుంటాను, నాకు కొంచెం అవసరం ఉందని చెప్పేసి నాతో సిగ్నేచర్స్ ప్లస్ చెక్కులు తీసుకొని నా దగ్గర నుంచి 15 లక్షలు అని చెప్పేసి ఇది లోన్ తీసుకున్నాడు. ఆ 15 లక్షలకు సంబంధించి మళ్ళీ నా అకౌంట్లోకి వేసి నా అకౌంట్లో నుంచి మళ్ళీ సార్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. దానికి సంబంధించిన ప్రూఫ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు సార్ వెళ్ళిపోయిండని చెప్పేసి ఎస్కేప్ అయిందని తెలిసిన తర్వాత నేను బ్యాంక్కి వెళ్ళి చూస్తే 15 లక్షలు అని చెప్పిన లోను ఇప్పుడు 24 లక్షల రూపాయలు నా పేరు మీద తీసుకున్నట్టు ఉంది. నేను అందులో 24 లక్షల రూపాయల నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆ సార్కి మళ్ళీ రిటర్న్ చేసిన ప్రూఫ్లు, దానికి సంబంధించిన స్టేట్మెంట్స్, ఆ సార్ నాకు చెక్కులు రాసిచ్చిన చెక్స్ అవన్నీ నా దగ్గర షూరిటీగా ఉన్నాయి. ఆ సార్ని ఎట్లయినా సరే పట్టుకొని వచ్చి మా అమౌంట్ మాకు ఇప్పించవలసిందిగా మేము మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.